భోగాపురం విమానాశ్రయాన్ని మరో ఏడాదిలో ప్రారంభిస్తామని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. సమావేశంలో విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానాలు దాటవేశారు. మద్యపాన నిషేధంపై జగన్ ఎందుకు మాట తప్పారని ప్రశ్నించగా ధరలు పెంచింది నియంత్రణ కోసమే అన్నారు. సిపిఎస్ రద్దుపై అడిగిన ప్రశ్నకు ఆయన మాట దాటేశారు.
మద్యపాన నిషేధాన్ని కూడా దశల వారీగా దీన్ని వచ్చి మాఫీ చేస్తామని చెప్పాం. ఫస్ట్ దశగా కొనుగోలు శక్తి దాన్ని ఎవరైతే కొని తాగుతారో, ఇది మహమ్మారితో దానివల్ల ఇబ్బంది పడతారో కుటుంబాలు, వాళ్ళకి అందుబాటులో రాకూడదని ధరలు పెంచాం. బీపీఎస్ ఏది అది అన్నారు. నేను చేసిన ఓటాడుతో మేము ఎక్కడ అనలే, మేము ఎక్కడ అనలేదు, మీ ముఖ్యమంత్రి గారు ఎక్కడ అనలేదు, ఎక్కడ ఆయన నోటితో ఎక్కడ అనలేదు. అంటే చుమ్మిటు తీ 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 పంపించు, ఫోన్ చేయి అంటే ఎప్పుడు అయిపోయింది నోటితో అంటే. అదే కదా ఆయన గ్రేట్నెస్. చెప్పాను కదా ఆ రోజు చెప్పాము. దాని తర్వాత దాని సాధ్యాసాధ్యాలు ఇబ్బంది వచ్చింది. దాన్ని ఓపెన్గా అపాలజీ మా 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 పార్టీ ఇవ్వనిచ్చింది కాబట్టి దాన్ని ప్రత్యామ్నాయం చేస్తామని చెప్పాము, చేస్తున్నాము. ఇది కూడా దశల వారీగా చేస్తామని చెప్పాము, దశల వారీగా చేస్తున్నాము.